కరీంనగర్ జిల్లా శంకరపట్నం మండలం కేశవపట్నంలో మంగళవారం విశ్వకర్మ జయంతి వేడుకలు నిర్వహించారు. విశ్వ బ్రాహ్మణ సంఘం మండల అధ్యక్షుడు తాడికొండ సదానందం ఆధ్వర్యంలో శ్రీమద్ విరాట్ పోతులూరి వీర బ్రహ్మేంద్ర స్వామి జయంతి సందర్భంగా ఆయన చిత్రపటానికి పూలమాలలు వేద పండితులు పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా విశ్వబ్రాహ్మణ సంఘం మండల అధ్యక్షుడు తాటికొండ సదానందచారి, పోలోజు సుమన్ శాస్త్రిలు, అర్చకులు వెంకటస్వామి మీడియాతో మాట్లాడారు. భాద్రపద మాసం శుక్ల పక్షంలో చతుర్థి రోజున విశ్వకర్మ జన్మించాడని, విశ్వకర్మ ప్రపంచంలోనే మొదటి అష్టకళాకారుడిగా పరిగణిస్తారని మాట్లాడారు. ఈ కార్యక్రమంలో మాజీ జెడ్పీటీసీ బత్తిని శ్రీనివాస్ గౌడ్, మండల కాంగ్రెస్ అధ్యక్షుడు గోపగోని బసవయ్య గౌడ్, నాంపల్లి తిరుపతి దేవరాజ్, విశ్వ బ్రాహ్మణ సంఘం నాయకులు పాల్గొన్నారు.
గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. గురవే సర్వలోకానాం భేజే భవరోగిణాం నశే విద్యానాం దక్షిణామూర్తయే నమః. జై విశ్వకర్మ. ఈరోజు విశ్వకర్మ జయంతోత్సవాన్ని పురస్కరించుకొని శంకరాపట్నం మండలంలో ఉన్నటువంటి విశ్వకర్మ కుల బాంధవులందరూ కూడా ఈ యొక్క చేసినటువంటి స్థల సేకరణలో లంకయ్యగుట్ట ఉన్నటువంటి ప్రాంతంలో ఉన్నటువంటి ఈ యొక్క వీరబ్రహ్మేంద్ర స్వామి దేవాలయ నిర్మాణ స్థలంలో శ్రీ విరాట్ విశ్వకర్మ జయంతోత్సవాన్ని గత మూడు సంవత్సరాల నుంచి నిర్వహించడం జరుగుతుంది. రెండు సంవత్సరాల నుంచి విగ్రహ కార్యక్రమాలు కూడా నిర్వహించబడుతుంది. దీనికి అందరూ కూడా విశ్వబ్రాహ్మణ కుల బాంధవులందరూ కూడా సహకరించి ఇట్టి కార్యక్రమాన్ని దిగ్విజయవంతం చేస్తున్నారు. కావున ఈ యొక్క విశ్వకర్మ జయంతోత్సవాన్ని ముఖ్యంగా తెలియజేయనిదేమనగా, నభూమి నజలం చైవ నతేజో నచ వాయు నచాకాశ నచకృష సర్వశూన్య నిరారంభం విశ్వకర్మం నమామ్యహం. అంటే భూమి, ఆకాశము, నీరు, అగ్ని, వాయు లేని సందర్భాలలో స్వయంభుగా వెలిసిన వాడు విశ్వకర్మ భగవానుడు. ఆ యొక్క విశ్వకర్మ భగవాను నుంచి సూర్యుడు, అదేవిధముగా బ్రహ్మ, విష్ణు, మహేశ్వరుడు ఇత్యాది అన్ని కార్యక్రమాలు కూడా నిర్వహించేటువంటి ప్రతి ఒక్క భగవంతుడు ఉద్భవించడం జరిగింది. తర్వాత అన్ని వేదాలకు అయినటువంటి గాయత్రి మాత కూడా ఉద్భవించడం జరిగింది. వారి ద్వారా ఈ యొక్క సృష్టి అంతా కూడా నిర్వహించడం జరిగిందని మన సనాతన ధర్మాలన్నీ కూడా ఇటు కార్యక్రమాన్ని ఎంతో విజయవంతం చేస్తూ సెప్టెంబర్ పదిహేడవ తారీఖు నాడు వచ్చేటువంటి విశ్వకర్మ జయంతోత్సవాన్ని ప్రతి ఒక్క విశ్వకర్మ విశ్వబ్రాహ్మణ బంధువులందరూ కూడా దీన్ని ప్రత్యేకంగా తీసుకొని మన కులదైవం, అదేవిధముగా ఈ యొక్క దేశదైవం అయినటువంటి ప్రపంచానికే సృష్టికర్త అయినటువంటి విశ్వకర్మ భగవాన్ యొక్క యజ్ఞ మహోత్సవాన్ని నిర్వహించుకోవడం మా యొక్క మండలంలో, మా యొక్క విశ్వకర్మ ప్రాంతంలో నిర్వహించుకోవడం ఎంతో సంతోషకరంగా ఉంది. కావున ప్రతి ఒక్క విశ్వకర్మ కూడా ఇట్టి కార్యక్రమానికి విచ్చేసి స్వామివారి యొక్క తీర్థప్రసాదం స్వీకరించి స్వామికి కృపగా పాత్రలు అయినారని తెలియజేయడం జరుగుతుంది.